Welcome to the Tollytube.
Tollywood లో స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగి బాలీవుడ్ లో అడుగుపెట్టి అక్కడ కూడా తన మార్కును చూపించి నెంబర్ వన్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగింది శ్రీదేవి. కానీ దుబాయ్ హోటల్లో అర్ధాంతరంగా తనువు చాలించి కోట్ల మంది అభిమానులను శోకసంద్రంలో ముంచి అనంత లోకాలకు తరలి వెళ్ళిపోయింది ఆ అందాల భామ. శ్రీదేవి మరణంపై ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు ఇంకా అభిమానుల్ని వెంటాడుతూనే ఉన్నాయి. కాగా మలయాళీ బ్యూటీ priya varrier తన మొదటి సినిమా విడుదల కాకముందే ఒక్క కన్నుగీటుతో యావత్ భారతదేశాన్ని షేక్ చేసిన విషయం తెలిసిందే. రాత్రికి రాత్రే స్టార్ అయిపోయిన priya varrier డేట్ల కోసం అన్ని భాషల నిర్మాతలు ఆమె ఇంటి ముందు క్యూ కట్టారు. ఈ క్రమంలో బాలీవుడ్ నిర్మాతలు ఆమెతో ఒక సినిమా మొదలు పెట్టారు. ఇక ఆ చిత్రానికి sridevi bangla అని టైటిల్ కూడా ఖరారు చేశారు. అయితే ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ విడుదలై పెద్ద చర్చకు దారితీసింది. టైటిల్ రోల్ పోషిస్తున్న priya varrier ఈ చిత్రంలో ఓ స్టార్ హీరోయిన్. ఆమె జీవితంలో ఒడిదుడుకులు, బాధలు, మద్యానికి బానిస కావటం ఇలాంటివి అనేక ఆసక్తికర అంశాల తర్వాత చివరిలో బాత్ టబ్ లో పడిపోయినట్లుగా కాళ్ళు మాత్రమే కనిపించే సీన్స్ తో టీజర్ ముగించారు చిత్ర యూనిట్. అయితే ఈ టీజర్ తన భార్య శ్రీదేవి చివరి మజిలీకి దగ్గరగా ఉన్నాయని భావించిన boney kapoor ఈ చిత్రంపై తన అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఆ చిత్ర దర్శక నిర్మాతలకు నోటీసులు పంపించారు. ఆ సినిమాలో ఏముందో ముందు తనకు చూపించిన తర్వాతే సినిమాను విడుదల చేయాలని boney kapoor నోటీసుల సారాంశం. దానికి sridevi bangla దర్శకుడు వివరణ ఇచ్చుకుంటూ హీరోయిన్ గా మారిన శ్రీదేవి అనే యువతి కథతో ఈ సినిమా తీశామని, అంతకు మించి సినిమాలో ఏమీ లేదని చెప్తున్నారు. చిత్ర యూనిట్ కూడా ఈ సినిమాకు సంబంధించిన ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు. ఈ నేపథ్యంలో సెన్సేషనల్ గా మారిన sridevi bangla ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో అనే విషయం ఆసక్తిగా మారింది. మొత్తానికి priya varrier తాను నటించిన రెండో చిత్రంతో కూడా విడుదలకు ముందే ఓ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. విడుదలకు ముందే sridevi bangla ఇంకెన్ని వివాదాలు తెచ్చిపెడుతుందో వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.